మిత్రులారా, అంబేద్కర్ గారిని విగ్రహం మీద కూర్చొని ఒక తాగుబోతు ఎదవ ఏం మాట్లాడుతుండో ఒకసారి ఈ వీడియో చూడండి.
అంబేద్కర్ పేరు బాగుంది. अच्छा है, क्या बात रे, अच्छा है। हाँ बाला गिला अच्छे है, अच्छे बाला गिला अच्छे है, स्पेट्स अच्छा है।
అరే రారా లంజా కాదు.
खाना खाया?
రెస్పెక్ట్.
అన్నం తిన్నవారా? ఏం కుర్రా? కుర్రే పోవాలి లంజడక నాకు. తిన్నావా? కానీ కానీ చెప్పు, ఇంకేంటి విశేషాలు ఏం చెప్పు, చెప్పు ఇంకేంటి విశేషాలు చెప్పు. పిల్లం బిడ్డలు బాగున్నారా? నీ పిల్లం నా బిడ్డలు రా, పన్ను రారా. ఇంకేంట్రా విశేషాలు
అరే దిగురా లంజా కాడికి దిగు.
చెప్పురా అంబేద్కర్, ఇంకేందిరా?
దిగుపే.
రైటరా అంబేద్కర్ ఈ గుద్దులన్నమాట.
దిగురా లంజా.
కదా ఆ వీడియో చూశారు కదా, అంబేద్కర్ గారి గురించి ఎంత నీచంగా మాట్లాడుతాడు ఈ ఎదవ. తాగితే హద్దు పద్దు లేకోకుండా అంబేద్కర్ గారి విగ్రహాల మీదకి వచ్చి, అంబేద్కర్ గారి దగ్గరకు వచ్చి ఏరా అంబేద్కర్ అని చెప్పేసి అని ఎగతాళిగా మాట్లాడుతున్నారు ఇలాంటి తాగుబోతు ఎదవలు. ఈ భారతదేశానికి రాజ్యాంగం రాసిన అంబేద్కరు, నువ్వు బ్రతుకుతుంది దళితుడు రాసిన రాజ్యాంగంలో ఈ దేశం నడుస్తుంది. దేశ ప్రధాని మంత్రి గారు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర రెండు కాళ్ళు మోకరిల్లి అంబేద్కర్ అని చెప్పేసి అని ఆయన ప్రార్థన చేసిన వీడియోలు కూడా మనం చూసాం. తమిళనాడులో దళపతి అంబేద్కర్ గారితోని విగ్రహానికి సెల్ఫీలు దిక్కుండా ఫోటోలు దిక్కుండా ఎంత గౌరవంగా అంబేద్కర్ కొలుస్తున్నారో మనం చూస్తున్నాం. ఇలాంటి తాగుబోతు ఎదవలు, ఇలాంటి లుచ్చాగాళ్ళు అంబేద్కర్ గారి విగ్రహాల మీదకి ఎక్కి అంబేద్కర్ గారి చంపల మీద కొడుతూ అంబేద్కర్ ఏమి సంగతి ఏరా అని చెప్పేసి అని ఇలాంటి ఎదవలు మాట్లాడుతూ ఉంటారు. అంబేద్కర్ వాదులు కానీ, మాలమానాడులు కానీ, ఎంఆర్పిఎస్లు కానీ, సామాజిక సేవ చేసే ప్రతి సంఘాలు ఎవరైతే ఉన్నారో అది తెలంగాణలో జరిగిందా ఆంధ్రప్రదేశ్లో జరిగిందా తెలియట్లేదు. కానీ మీరందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ తాగుబోతు బ్యాచ్ మీద కేసు పెట్టాలని చెప్పేసి అని మేము మనవి చేస్తున్నాం. ఈ భారతదేశానికి స్వేచ్ఛ, సమానత్వం హక్కు కల్పించిన అంబేద్కర్ అదే అంబేద్కర్ని మన ఎస్సీ కాలనీలలో, బీసీ కాలనీలలో మనం నిర్మించుకుంటే ఇలాంటి కొంతమంది ఎదవలు అంబేద్కర్ గారి గురించి తెలవకోకుండా, అంబేద్కర్ గారి భావజాలాలు తెలియకోకుండా వీడు అంబేద్కర్ మీద ఎంత ఘోరమైన పద్ధతిలో మాట్లాడుతాడు. ఇరే అదే నీ అమ్మకైతే, అదే నీ నాన్ననైతే, అదే నీ కుటుంబ సభ్యులైతే నువ్వు ఇలా మాట్లాడతావారా తాగుబోతు ఎదవా అని చెప్పేసి అని మేము అడుగుతున్నాం. ఈరోజు మనం ప్రశాంతంగా బతుకున్నాం అంటే భారత రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్పతనం వల్లనే ఈ భారతదేశం గొప్పగా బ్రతుకుతుంది. ఇక్కడున్న ప్రజలు కూడా, దేశంలో ఉన్న ప్రజలు కూడా ప్రశాంతంగా బతకడానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారి మీద ఇలాంటి ఎదవలు, ఇలాంటి తాగుబోతు ఎదవలు ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంటే ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, భారతదేశంలో ఎక్కడైనా అంబేద్కర్ గారి మీ అంబేద్కర్ గారి విగ్రహాల మీద ఎక్కడైనా దాడి జరిగితే వెంటనే వాడిని శిక్షించి వాడికి యావత్గా శిక్ష వేయాలని శిక్ష వేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ భారతదేశానికి ప్రత్యేకమైన మతం లేదు, ప్రత్యేకమైన రాష్ట్రం లేదు, ప్రత్యేకమైన కులం లేదు, స్వేచ్ఛ సమానత్వంతో బ్రతకాలని చెప్పేసి అని అంబేద్కర్ గారు మనకిస్తే మీరు ఈరోజు అంబేద్కర్ గారిని అవలేలన చేసి అంబేద్కర్ గారి మీద అవలేలగా మాట్లాడటం, ఆయన విగ్రహాల మీద దాడి చేయటం, పగలగొట్టడం, కొడకల్లారా మీకు ఫ్యాషన్ అయిపోయిందిరా, ఒక్కొక్కరిని గుడ్డ లోడ తీసి కొడతాం కొడకల్లారా ఇంకోసారి అంబేద్కర్ గారి జోలికొస్తే. నువ్వు కానీ నాకు కానీ దొరికినవు అనుకోరా, నిన్ను కూర్చోబెట్టి అంబేద్కర్ గారి గురించి నీకు కట్టుగా నేర్పుతురా, నీకు నిన్ను మరబరు బరాబరుగా నీకు నేర్పుతా అంబేద్కర్ గారి గురించి. ఏమనుకుంటున్నారు కొడకా నువ్వు? అంబేద్కర్ గారు అంటే నీకు అంత సులకనారా? మీరు అక్కడ ఒకడు అక్కడ ఒకడు తయారయ్యి అంబేద్కర్ గారి మీద తప్పుడు ప్రచారాలు చేయటం, అంబేద్కర్ గారి విగ్రహాల మీద దాడులు చేయటం, అంబేద్కర్ గారు అసలుకి ఈ దేశానికే సంబంధం కాదన్నట్టు మాట్లాడటం, కొంతమంది ఎదవలకి ప్రత్యేక పని పెట్టుకొని ఇలాంటి ప్రోగ్రాలు చేసుకుంటూ ఉంటారు. అరే మిమ్మల్ని నడిపించే ఎదవలు ఎవడైతే ఉంటారో వాళ్ళ తోలు కూడా తీస్తామని చెప్పేసి అని మేము చెప్తున్నాం. ఏమనుకుంటున్నారు అంబేద్కర్ గారు అంటే ఏమనుకుంటున్నారా మీరు? ఈ భారతదేశంలో అంబేద్కర్ గారికి ఉన్న విగ్రహాలు ఇంకా ఏ రాజకీయ నాయకుడికి లేవు, ఇంకా ఏ దేవతలకు లేవు, ఏ దేవుళ్ళకు లేవు. అంబేద్కర్ గారికి ఉన్న అన్ని విగ్రహాలు అంతగానో గొప్పగా గౌరవిస్తారా మేము అంబేద్కర్ గారిని? అలాంటి అంబేద్కర్ గారిని పట్టుకొని అంత నీచమైన పద్ధతిలో తాక్కోకుండా ఉంటావురా ఎదవా.
ఇంకోసారి ఇలాంటి ఎవడైనా కానీ భారతదేశంలో కానీ ఏ మూల ఇలాంటి సంఘటన జరిగితే ఊకొనేదే లేదని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. ప్రపంచ దేశాలు మొత్తం అంబేద్కర్ గారిని గౌరవిస్తుంటే దరిద్రం ఏంటంటే ఈ భారతదేశంలో అంబేద్కర్ గారిని ఇంకా అంటరానితనంగా చూస్తున్నారు. అంటరానితనం పోవాలి, కుల వివక్షత పోవాలి, మనుషులంతా సమానం అన్నప్పుడు ఆయన్ని గౌరవించేది పక్కా పెట్టి ఆయన్ని ఇంకా చులకం చేసుకుంటా ఆయన మీద బురద నీళ్ళు చల్లటం, విగ్రహాలు పగలగొట్టడం, ఇలాంటి మూకలు, ఇలాంటి ఎదవలు మానుకోకుంటే మాత్రం మీ తోలు వలస్తామని చెప్పేసి అని తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తూ.